హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి సూపర్ గుడ్ న్యూస్ అండి. పిఆర్సీ కమిటీ ఏర్పాటు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే 1 కోటి మందికి అండి, సో 1,15,00,000 మందికి దాదాపుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి మోడీ సర్కార్ ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. జీతాలు పెన్షన్లు పెంచేందుకు ఉద్దేశించిన 8వ వేతన కమిషన్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ మంగళవారం ఆమోదం తెలిపింది. చాలామంది ఉద్యోగ పెన్షనర్ల కుటుంబాలకు ఇది అయితే గొప్ప ఊరటనిస్తుంది. అదేంటంటే 8వ వేతన కమిషన్ ముఖ్య వివరాలు. సో కేంద్ర కేబినెట్ మంగళవారం 8వ వేతన కమిషన్ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. చైర్మన్గా గౌరవ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి శ్రీ జస్టిస్ రంజన ప్రకాష్ దేశాయ్ గారు ఈవిడ ఈ పే కమిషన్గా అయితే వ్యవహరించున్నారనమాట. ఆమె ఆధ్వర్యంలో కమిషన్ తన సిఫార్సులను అయితే అందించనుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు పెన్షన్లు సవరించడం యొక్క కమిషన్ ప్రధాన లక్ష్యం. మరి కాలపరిమితి, ప్రస్తుతం ఉన్న 7వ వేతన సంఘం కాలపరిమితి 2025 డిసెంబర్తో ముగుస్తుంది. ఈ నేపథ్యంలోనే కొత్త వేతన సవరణ అమలు చేయడానికి వీలుగా అయితే ఈ యొక్క 8వ వేతన సవరణను ఏర్పాటు చేయనున్నారు. మరి ప్రకటన, ఈ ఏడాది జనవరిలోనే కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించింది. సో కమిషన్ ఏర్పాటు ప్రక్రియ, సంప్రదింపులు. ఈ కమిషన్ ఏర్పాటుకు ముందు కేంద్ర ప్రభుత్వం పలువురు కేంద్ర మంత్రులు మరియు వివిధ మంత్రిత్వ విభాగాల సిబ్బంది విస్తృత స్థాయిలో సంప్రదింపులు జరిపింది. కమిషన్ నిర్మాణం, ఈ కమిషన్లో ఒక చైర్పర్సన్ మరియు ఇద్దరు సభ్యులు ఉంటారు. నివేదిక సమర్పణ, ఈ సంఘం 18 నెలల్లో తన సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి అందజేయనున్నట్టు కేంద్రం ఒక ప్రకటనలో వెల్లడించింది. ఎందుకు కమిషన్ అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ల వేతనాలు, అలవెన్సులు మరియు పెన్షన్లు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సవరించడం ఆనవాయితీగా వస్తుంది. పెరుగుతున్న జీవన వ్యయం, ద్రవ్యోల్బణం మరియు ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా వారి ఆదాయాన్ని సర్దుబాటు చేయడానికి ఈ యొక్క వేతన కమిషన్లు కీలక పాత్ర పోషిస్తాయి. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుదలపరచడంలో సహాయపడుతుంది. 8వ వేతన కమిషన్ ఏర్పాటుతో రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్ అందరికీ ఆర్థికంగా మరింత భద్రత, మెరుగైన జీవన జీతాలు, పెన్షన్ లభించే అవకాశం ఉంది. మరి ఇది దేశవ్యాప్తంగా లక్షల మంది కుటుంబాలకు ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పచ్చు. సో మరిన్ని వివరాల కోసం వేచి ఉండండి ఫ్రెండ్స్. కమిషన్ అనేది సిఫార్సులు విడుదల చేసిన వెంటనే అప్డేట్ అయితే తెలియజేస్తాను.
Thank you for watching this video. మొత్తానికి పిఆర్సీ ద్వారా ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు బేసిక్ శాలరీస్ హై అవుతాయి.